హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ సైదులు Msproperties. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న నూట ముప్పై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది హెచ్ఎంటీ లేఅవుట్ వెంచర్లో ఉందండి. మనకి చుట్టుపక్కల మొత్తం మంచి development area, thirty feet road అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ సీసీ రోడ్డు. ఇల్లు మాత్రం చాలా ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి నారపల్లి నుంచి ఎగ్జాక్ట్లీ త్రీ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది మన చౌదరిగూడ చౌరస్తా నుంచి మన కురమేల పోయే రూట్లో ఉందండి. ఇది ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. చుట్టుపక్కల మొత్తం మన హెచ్ఎంటీ లేఅవుట్లో చాలా ఇల్లు కట్టారండి. దాదాపు ఇదే మోడల్ ఇల్లు మనకు ఒక ఐదు ఐదారు కట్టారండి. ఐదారు ఐదారు ఇళ్ళల్లో మనకి మూడు ఇల్లు సేల్ అయిపోయినాయండి. ఇంక రెండు ఇంకా మూడు ఇల్లు ఉన్నాయండి. చూడండి, ఇది ఓనర్ గారు చాలా క్వాలిటీగా మొత్తం మనకి ఇంటీరియర్ వర్కింగ్ ఇచ్చారండి. ఫుల్ కబోర్డ్ వర్క్, ఫుల్ మన సోఫా సెట్ సహా ఇచ్చి ఇస్తున్నారండి. ఎందుకు ఇస్తున్నారంటే ఇది మనకి వచ్చిన కస్టమరు మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు వచ్చేసి జస్ట్ మన గృహప్రవేశం చేసుకునేట్టు ఉండాలని అన్నట్టు ఉద్దేశంతోనే వీళ్ళు మొత్తం టోటల్ మెటీరియల్తో ఇది ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, బడ్జెట్ కూడా వచ్చేసి మనకి కేవలం నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గిస్తారు. ఒకసారి ఇంటి లోపల చూద్దామండి. చూడండి, ఈ ఇంటి ఎలివేషన్ కానీ సూపర్ చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇంటి ఎలివేషన్, ఫాల్ సీలింగ్ కానీ లోపల సీట్ లైట్తో సహా మంచిగా సోఫా సెట్లు సహా ఇచ్చారండి. ఇల్లు మాత్రం సూపర్ సూపర్గా ఉంది, చాలా బ్రాండెడ్గా ఉందండి, చాలా క్వాలిటీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అంతా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్లో సోఫా సెట్ ఇవ్వడం జరిగింది. మనకి ఇది మొత్తం వుడ్ వర్క్తోనే ఇచ్చారండి. చూడండి, మొత్తం సీట్లు ఎలివేషన్ లైట్ కానీ చుట్టూ మనకి మనకి డైనింగ్ టేబుల్ కానీ సోఫా సెట్లు కానీ మనకి ఇది వాష్ ఏరియా కాడ కూడా డెకరేషన్ మోడల్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు చూడండి, చాలా సూపర్గా ఉందండి. చూడండి, చూశారు కదా, అదేవిధంగా చూడండి, ఇదంతా కబోర్డ్ వర్క్తో ఇచ్చారండి. పైన సీ సీలింగ్ ఫ్యాన్లు ప్లస్ ఇది వచ్చి మనకి డైనింగ్ టేబుల్ లెక్క ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ఇచ్చారండి. ఒక డీసెన్స్ ఫ్యామిలీ ఇల్లు ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఇది మోడల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, లోపల ఇది వచ్చేసి మనకి ఇటు పూజ రూమ్ ఇచ్చారండి. ఇదంతా ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. చూడండి, మొత్తం లోపల ఇది వుడ్ వర్క్ ఇది జరిగింది. మనకి కింద మనకి సింక్ కూడా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది, చాలా క్వాలిటీగా బ్రాండ్గా కట్టారండి. చాలా ప్రా చాలా ప్లాన్ ప్రకారంగా చాలా మెటీరియల్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. చూడండి, ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లోపల కూడా మనకి డబల్కా మంచం మీద సోఫా సెట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా చూడండి, ఇది వచ్చేసి మనకి డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ హాల్లోది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ పైన కూడా సోఫా సెట్ ఇవ్వడం మనకి. ఇది మొత్తం కబోర్డ్ వర్క్ అండి. చూడండి, లోపల కూడా మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్కి ఎంత లేదన్నా మనకి ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది అవుటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరపాటులో ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఏరియా. ఎవరైతే తక్కువ బడ్జెట్ ఇల్లు చూస్తున్నారో వాళ్ళ కోసమని నేను పెడుతున్నానండి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి ఇల్లు చూపించడం జరుగుతుంది. మా నెంబర్ వచ్చేసి nine six four zero two four eight one double six number call చేయండి. మేము దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తామండి. మీకు ఎటువంటి అభ్యంతరం, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకేషన్ ఉంది. దీనికి ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా మొత్తం క్లియర్గా ఉందండి. ఎలాంటి వక్ఫ్ బోర్డు కానీ, బొబ్బర్ జోన్ కానీ, లేకుంటే ఎఫ్టీఎల్ కానీ ఎలాంటి సమస్యలు లేవండి. మొత్తం క్లియర్ టైటిల్, హెచ్ఎండిఏ లేఅవుట్ అప్రూవ్డ్తో ఉందండి. ఇల్లు మొత్తం చాలా సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు చూస్తున్నారో, ఇటు మేడిపల్లి, నారపల్లి, కొరమల్ రూట్లో చుట్టుపక్కల చూస్తున్నారో వాళ్ళ కోసమని ఇల్లు పెడుతున్నాండి. చూడండి, total full cupboard work, interior work అండి. సోఫా సెట్ సహా ఇస్తున్నారు. మంచి ఇల్లు అండి. చాలామంది చూడగానే నచ్చి చాలామంది తీసుకున్నారండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మీ దగ్గర నుంచి చూపిస్తామండి. మీకు ఎటువంటి లోన్ సమస్య ఉన్నా కానీ లోన్ కూడా మీ దగ్గర ఉండి మేము చేపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు రిజిస్ట్రేషన్ అయ్యాక మా బాధ్యత తీసుకుంటామండి. మీ దగ్గర ఉండి రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇల్లు మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలా లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతానికి మేము ట్రై చేస్తామండి. మీకు ఎక్కడ కావాలో, ఎంత బడ్జెట్లో కావాలో మాకు చెప్పండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీకి మా వీడియో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా సూపర్గా ఉంది ఇల్లు, క్వాలిటీగా కట్టారు. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకేనా, thank you for, ధన్యవాదాలు.